మనకు కూడా అప్పులు కూడా 10 లక్షలు చేసిపోయారు.
అప్పు ఏమన్నారంటే ఎంత అన్యాయంగా అన్యాయంగా చెప్తారు. మళ్ళీ 10 లక్షల కోట్ల అప్పు, కరెక్టేనండి? 10 లక్షల కోట్ల అప్పు ఎట్లా చెప్పగలుగుతున్నాండి మీరు? అంటే ఆర్బీఐ తప్పు చెప్తుంది, కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ తప్పు చెప్తున్నాడు, మొత్తం మీరు ప్రవేశపెట్టిన అసెంబ్లీలో అకౌంట్స్ తప్పు చెప్తున్నాయి, మేము తప్పు చెప్తున్నాము, మీరు మాత్రం కరెక్ట్గా చెప్తారు. అంటే 10 లక్షలు ఏంది అది? అంటే ఇప్పుడు మీరు చేసిన మేము ఎక్కేటప్పటికి మీరు దిగిపోయేటప్పటికి 3,90,250 కోట్లు అవి కూడా మేమే చేస్తామే 2019 ముందర.
ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు. అప్పు కావాలంటే ఇచ్చేవాళ్ళు కూడా లేరు.
మీరు 1.5 సంవత్సరంలోనే ఇంచుమించు 2,66,175 కోట్లు అప్పు చేసిండేది వాస్తవం కదా?
అంటే
ఈ లెక్క ప్రకారము మా పీరియడ్లో చేసిన అప్పు ఎంత? 3,32,000 కోట్లు. 3,32,000 కోట్లు మేము 5 సంవత్సరాలు చేస్తే మీరు 2,66,000 కోట్లు 1.5 సంవత్సరం చేసి మళ్ళీ మీరు మా అప్పుల గురించి చెప్తారు.
అప్పులు కూడా 10 లక్షలు చేసిపోయారు.
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?